యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు దేవర మూవీ టాలీవుడ్ ఇండస్ట్రీలో బిగ్గెస్ట్ హిట్లలో ఒకటిగా నిలవాలని భావిస్తున్నారు. ఈ ఏడాది బిగ్గెస్ట్ హిట్లలో ఒకటిగా నిలిచే అన్ని లక్షణాలు దేవర మూవీకి ఉన్నాయి. దేవర సినిమా నుంచి ఇప్పటికే వచ్చిన ప్రమోషనల్స్ కంటెంట్ నెక్స్ట్ లెవెల్లో ఉంది. దేవర సినిమా నుంచి ఇప్పటికే విడుదలైన మూడు పాటలు వ్యూస్ పరంగా అదుర్స్ అనిపించాయి. దేవర సినిమా నుంచి తాజాగా వినాయక చవితి కానుకగా కొత్త పోస్టర్ విడుదల కాగా ఈ పోస్టర్ ప్రేక్షక ప్రేక్షకులను ఎంతగానో మెప్పించింది. దేవర సినిమా బడ్జెట్ మూడు వందల కోట్ల రూపాయలు కాగా ఈ సినిమాకు మూడు వందల యాభై కోట్ల రూపాయల నుంచి నాలుగు వందల కోట్ల రూపాయల రేంజ్లో బిజినెస్ జరిగిందని సమాచారం అందుతుంది. దేవర సినిమా జాన్వీ కపూర్, సైఫ్ అలీఖాన్, కొరటాల శివ ఇలా ఎంతో మంది కెరీర్లు సైతం డిసైడ్ చేయనుంది. ఈ మధ్యకాలంలో టీజర్ లేకుండా డైరెక్ట్గా ట్రైలర్ విడుదలవుతున్న సినిమా కూడా ఇదే కావడం గమనార్హం. జాన్వీ కపూర్ ఈ సినిమా ఈ సినిమాలో తన గ్లామర్తో అదరగొట్టేసిందని తెలుస్తుంది. ముఖ్యంగా చుట్టమల్లే సాంగ్ ఈ సినిమా అంచనాలు అంతకంతకు పెరగడానికి కారణమని చెప్పవచ్చు. చుట్టమల్లే సాంగ్ తెలుగు వర్షన్లకు ఇప్పటికే ఏకంగా నూట ఏడు మిలియన్ల వ్యూస్ వచ్చాయి. దేవర పార్ట్ వన్ మూవీలో ట్విస్టులు సైతం నెక్స్ట్ లెవెల్లో ఉంటాయని తెలుస్తుంది. ఇతర భాషల్లో ఇప్పటికే భారీ స్థాయిలో అంచనాలు ఏర్పడకపోవడం ఈ సినిమాకు మైనస్ పాయింట్ అవుతుంది.